ఒక అబ్బాయి పేరు సంతోష్. అతను కార్ మెకానిక్. ఒకరోజు కార్ టెస్ట్ చేద్దామని రోడ్డుపై వెళ్తుండగా సడన్గా ఒక అమ్మాయి ఎదురొచ్చి చిన్నగా కార్ తగిలి కింద పడుతుంది. మనోడు కార్ దిగొచ్చి, సారీ అండి సడన్గా వచ్చేసారి చూసుకోలేదు అని అంటాడు. అమ్మాయి, ఏంట్రా చూసుకోలేదు, కళ్ళు తలపై పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావా అని అంటుంది. అబ్బాయి, హలో మర్యాదగా మాట్లాడండి, సారీ చెప్పా కదా అని అంటాడు. ఏ పోరా నీకేంటి మర్యాద ఇచ్చా అని తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది అమ్మాయి. అబ్బాయి కూడా సైలెంట్గా వెళ్ళిపోతాడు. డ్యూటీ అయిపోగానే ఇంటికి వెళ్తాడు. ఇంట్లో అమ్మ నాన్న చాలా సీరియస్గా ఉంటారు. అబ్బాయి ఏంటమ్మా అలా ఉన్నారు అని అడగగానే, ఏంట్రా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలని తెలీదా అని అంటుంది. అమ్మ అది ఇంతకు నీకు ఎవరు చెప్పారని అంటాడు. ఇంకెవరు, నీ మరదలే, చూడటు ఉంది అని చెప్పి అంటుంది. అబ్బాయి అలా రైట్ టర్న్ తిరగగానే పొద్దున్న అమ్మాయి, ఈ అబ్బాయి మరదలు, ఒసే రాక్షసి ఇంట్లో ఎందుకు చెప్పావే అని అంటాడు. నా ఇష్టం రా అని అంటుంది. ఉండు నీ పని చెప్తా అని వెంటపడతాడు. పరిగెడతారు నవ్వుతూ. అలా గడిచిపోయే వాళ్ళ రోజులు కొంచెం హ్యాపీగా. ఒకరోజు అబ్బాయికి కాల్ వస్తుంది. అందులో మాట వినగానే సెల్ అలా చేతిలోంచి కింద పడుతుంది. అసలు ఏంటంటే తన మరదలకి క్యాన్సర్ అని. అంతే, ఇక బాగా ఏడుస్తాడు. లాస్ట్కి ఒక నిర్ణయానికి వస్తాడు. తను బతికినన్ని రోజులు బాగా చూసుకోవాలి, ప్రతి క్షణం సంతోషంగా చూసుకోవాలని తనపై ప్రేమను మరింత పెంచుకుంటాడు. ఒకసారి ఆ అమ్మాయి అడుగుతుంది, ఏంటి బావా ఈ మధ్య నా మీద ఎంత ప్రేమను చూపుతున్నావు ఏంటి కదా అని అంటుంది. ఎందుకంటే తన క్యాన్సర్ అనే విషయం ఆ అమ్మాయికి తెలీదు. ఏం లేదే, ఎందుకే నువ్వు ఎందుకో నువ్వు రోజు రోజు రోజుకి కొత్తగా కనిపిస్తున్నావు అని అంటాడు. ఓకే, ఇలా నడుస్తుంది. అలా కొన్ని రోజులు గడవగానే అమ్మాయి తరపు నుండి అవాయిడ్ స్టార్ట్ అవుతుంది. కాల్ చేస్తే లిఫ్ట్ చేయదు, మెసేజ్ చేస్తే రిప్లై అవ్వదు, ఇంటికి వెళ్తే ఎప్పుడు కనిపించదు. అసలు ఏం జరిగిందో తెలియదు. ఆ అబ్బాయికి కూర్చుని బాగా ఆలోచిస్తాడు. మేబీ తన క్యాన్సర్ ఉందన్న విషయం తెలిసిపోయిందేమో, నన్నెందుకు ఇబ్బంది పెట్టడమని నన్ను అవాయిడ్ చేస్తుందేమో అని అనుకుంటాడు. ఒకరోజు అమ్మాయి కాల్ చేసి, బావా నీకు నాకు సెట్ అవ్వదు, మనం విడిపోదామని అంటుంది. ఏయ్ అసలు ఏమైందని అడుగుతాడు. ఏం లేదు బావా, నన్ను వదిలే ప్లీజ్ అని అంటుంది. తను నన్ను రోజులు బాగా చూసుకుందాం అనుకున్నా, ఎందుకు ఇలా చేస్తుందని ఏడుస్తాడు. కొన్ని రోజులు సైలెంట్గా ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత ఒక నిజం తెలుస్తుంది తెలుస్తుంది అమ్మాయికి క్యాన్సర్ ఉందన్న నిజం తెలియదు. ఆ అమ్మాయి వేరే అబ్బాయిని ఇష్టపడుతుంది, అందుకే తను అవాయిడ్ చేస్తుంది. ఇది తెలిసాక తన మరదలు వెంట ఇంకా ఎక్కువ పడతాడు. తను తిట్టినా చీకొట్టినా తనుండే చివరి క్షణాలలో చాలా సంతోషంగా చూసుకోవాలి అనుకుంటే తను ఇలా చేస్తుందని ఏం చేయాలో ఆలోచించి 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 ఏం చేయాలో తెలియక బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. బాగా రోజులు ఏడ్చి ఒకరోజు చనిపోతాడు.
ఈ విషయం తెలుసుకున్న అమ్మాయి ఇంటికొచ్చి నా వల్లే ఇదంతా జరిగిందని ఏడుస్తుంది. అయిపోతుంది. మూడు రోజుల తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అబ్బాయి రూమ్లో ఒక డైరీ దొరుకుతుంది. అందులో ఇలా రాసింది, డియర్ చిన్ని, ఒక చోట విన్నానే, ఒక ప్రేమలో ప్రేమికుడు కరెక్ట్ ఉంటే ప్రేయసి ఏడిపిస్తుంది, ప్రేయసి బాగుంటే ప్రేమికుడు ఏడిపిస్తాడు, ఇద్దరూ బాగుంటే దేవుడు విడగొడతాడని. నిజమేనే, ఎప్పుడు నవ్వుతూ ఉండే నీకు క్యాన్సర్ అని తెలిసాక చాలా ఏడ్చాను. ఎంతలా అంటే గుండెలో ఉన్న కన్నీళ్ళు ఇంకిపోయేంతలా. ఆ విషయం నీకు చెప్పి నేను నవ్వుని చేర్పలేను. అందుకే నువ్వు నాతో ఉన్న రోజులు ప్రతి క్షణం నీకు సంతోషాన్ని పంచాలనుకున్నాను. అందుకే నువ్వు ఉండే వరకు నాతోనే ఉండాలని నువ్వు వేరే అబ్బాయిని ప్రేమించినా నీ వెంటపడ్డాను. కానీ నీకంటే ముందే నేనే వెళ్ళిపోతున్నాను. బాయ్ చిన్ని, మిస్ you అని రాసుంటుంది. ఇది చదివిన చిన్ని డైరీ అలాగే పడేసి సంతోష్ సమాధి సమాధి దగ్గరికి వస్తుంది. వస్తూ వస్తూనే మోకాలపై కూర్చొని కన్నీళ్ళ నాపుకుంటూ, బావా ఏంట్రా ఇలా చేసావు, తప్పు నాదేరా, నువ్వు నా మీద ఎక్కువ ప్రేమ చూపిస్తుంటే నన్ను ఏడిపిస్తున్నావేమో అని నిన్న ఆట పట్టిద్దామని వేరే అబ్బాయితో క్లోజ్గా ఉన్నాను. కావాలని నీకు రిప్లై ఇవ్వలేదు. ఏమున్నా నాతో పంచుకుంటావు, మరి నా విషయమే నాకెందుకు చెప్పలేదురా, నేను ఎక్కడ ఏడుస్తానా, నా కన్నీళ్ళకు నువ్వంటే భయం రా, నువ్వు నా పక్కన ఉంటే అవి బయటికి రావు. ఇదిగో చూడు, నువ్వు వెళ్ళిపోయావు, ఆ కంట్లో నీళ్ళు ఇప్పుడు ఆగట్లేదురా, నాకొద్దు, ఉన్న కొన్ని రోజులు నిన్ను చూస్తూ బతికినా సరిపోయేది, ఇక నువ్వే లేవు, నేనెందుకని అలాగే సమాధి మీద ఏడుస్తూ ఏడుస్తూ పని తను కూడా చనిపో పడి చనిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఆనందంగా ఉంచాలని అబ్బాయి అనుకున్నాడు, ఆట పట్టిద్దామని అమ్మాయి అనుకుంది. కొందరు ఎలా ఉంటారంటే మన మీద ఎంత ప్రేమ ఉందా అని చెక్ చేద్దామని ఫోన్లు లిఫ్ట్ చేయరు, లిప్ రిప్లైలు ఇవ్వరు. వీళ్ళే వీళ్ళకేమో కానీ అవతల వాళ్ళకి నరకం కనిపిస్తుంది. అలా ఎప్పుడు చేయొద్దు, చాలామంది సెన్సిటివ్గా ఉంటారు. ఓకే, ఇంకేం ఫ్రెండ్స్, ఇది కేవలం నేను ఊహించి రాసిన కదా, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. తెలుసుగా, మీ కామెంట్సే నా అక్షరాల కూపిరే. మీ Naveen Nani.